విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు మనందరికీ గురువు గారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం BHAGAWADGITA సెషన్ ని మొదలు పెడదాం. ముందుగా ప్రార్థన, రాధా మేడం గారి ప్రార్థనతో మనము BHAGAWADGITA సెషన్ ని మొదలు పెడదాం. Radha madam.
Thank you madam. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఈరోజు మనకి మొదటి అధ్యాయమైనటువంటి అర్జున విషాద యోగంలోని ఇరవై ఒకటి ఇరవై రెండవ శ్లోకాన్ని భావంతో సహా మనకు చెప్పడానికి వస్తున్నారు సువర్ణ మేడం గారు. సువర్ణ మేడం, మీకు స్వాగతం ma'am.
Thank you madam. ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయ అర్జున విషాద యోగ ఇరవై ఒకటవ శ్లోకం. హృషికేశం తదా వాక్యం ఇదా మహా మహీపాతే అర్జున ఉవాచ సేన సేనాయ రుబ ఉభయధర్మధ్యే రథం స్థాపయామి చ్యుత. అర్జునుడు పలికాడు, ధృతరాష్ట్ర మహారాజు, ఈ విధంగా ఇరు పక్షుల వారు యుద్ధానికి సిద్ధమవుతూ ఆయుధ ప్రయోగ సమయం దగ్గర పడుతూ ఉండగా కపిధ్వజుడైన అర్జునుడు తన ధనస్సుతో ఎత్తి పొడ పట్టుకొని శత్రుపక్షము వంక పరిశీలనగా చూసి శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. ఇరవై రెండవ శ్లోకం. యదా యావదేవ దేతన యావదేవ యావదేతన నిరీక్ష నిరీక్షహం యోద్ధ కామాన నిరీక్షేహం ఎందు కామన
నిరుత్సాహ యోధు కామాన వస్థితాన్ యోధి కామాన వస్థితాన్.
ఎందు కామన వర్తితాన్ కై కైర్మ కైర్మ సహ యుద్ధ యుద్ధవ్య యుద్ధవ్యం ఆస్మాన్ రణసముద్రవే సముద్యమే రణసముద్యమే.
ఉమ్, ఆ, ఉమ్,
ఓ అచ్యుత, నాశనం లేని శ్రీకృష్ణ శ్రీకృష్ణ ఒక్కసారి నా రథాన్ని ఈ రెండు సేనల మధ్యలో నిలబెట్టు. ఎందుకంటే ఇక్కడ యుద్ధం కోసము నిలబడి ఉన్న ఈ మహావీరులను ఒక్కసారి పరీక్షి పరీక్షించి నేను ఎవరితో యుద్ధము చేయాలో, నాతో ఎవరు యుద్ధానికి దూకు దూకుతారో పరిశీలించి చూస్తాను. ఓకే.
ఉమ్. ఇప్పుడు మనము ఆరవ అధ్యాయమైనటువంటి ఆత్మ సంయమ యోగానికి స్వాగతం పలుకుతూ ఇరవై ఏడవ శ్లోకాన్ని చెప్పుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోధ్యాయః ఆత్మ సంయమయోగః. శ్రీ భగవానువాచ. ప్రశాంతామనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతామకల్మషం ప్రశాంత మనసం, ప్రశాంత అంటే శాంతుడు మరియు శ్రీకృష్ణ పాద పద్మాలపై సంలగ్నమైనటువంటి వాడు అని అర్థం. మనసం మనస్సు, హి నిశ్చయముగా, ఏనం ఈ, యోగినం యోగి, సుఖం సుఖము, ఉత్తమం మహోన్నతమైన, ఉపైతి పొందుతాడు, శాంత రజసం రజోగుణము శాంతించినటువంటి వాడు, బ్రహ్మభూతం అంటే పరబ్రహ్మంతో పోలిక ద్వారా మోక్షం, అకల్మషం సమస్త గత కల్మ సమస్త గల కర్మ ఫలాల నుండి ముక్తి అని అర్థం అన్నమాట. అంటే ప్రశాంత మనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతామకల్మషం. ప్రశాంతమైనటువంటి మనస్సు కలవాడును, పాపరహితుడును, రజోగుణము శాంతమైన వాడును, అనగా ప్రాపంచిక కార్యములయందు ఆసక్తి తొలగిన వాడును, సచ్చిదానంద ఘన పరమాత్మయందు ఏకీభావమును పొందినవాడును అగు యోగి బ్రహ్మానందమును పొందును. అంటే నాపై మనస్సు, నాపై అంటే ఆ కృష్ణ భగవానునిపై, నాపై మనస్సు సంలగ్నమైన యోగి అత్యున్నతమైనటువంటి ఆధ్యాత్మిక సుఖపూర్ణత్వమును తప్పకుండా పొందుతాడు. అతడు రజోగుణానికి అతీతుడై భగవంతునితో ఉన్నట్టి గుణరీతి సమానత్వమును అనుభూతం చేసుకుంటాడు. ఆ విధంగా అతడు గతకర్మ ఫలాల అన్నిటి నుండి ముక్తి అవుతాడు. గత కర్మాల ఫలాల నుండి ఏ విధంగా ముక్తుడవుతాడు మానవుడు అనే దానికి ఈ శ్లోకం ద్వారా మనకి తెలపడం జరిగింది. శ్లోకం చెప్తాను మ్యామ్. ప్రశాంత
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 మనసం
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 హేనం
హేనం
యోగినం
యోగినాం
సుఖముత్తమం
సుఖముత్తమం
ఉపైతి
ఉపైతి
శాంతరజసం
శాంతరజసం
బ్రహ్మభూత
బ్రహ్మభూత
మకల్మషం.
మకల్మషం.
ప్రశాంతమనసం హేనం.
ప్రశాంతమనసం హేనం.
యోగినం సుఖముత్తమం.
యోగినం సుఖముత్తమం.
ఉపైతి శాంతరజసం.
ఉపైతి శాంతరజసం.
బ్రహ్మభూతామకల్మషం.
బ్రహ్మభూతమకల్మషం.
ఆ చెప్పొచ్చు మ్యామ్.
చెప్తాను మేడం.
ఉమ్.
ప్ర- ప్రశాంత మనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. అర్జున, ఇలా చేసిన యోగ యోగి యొక్క మనస్సు ప్రశాంతమై అతనిలోని రజస్తమో గుణాలు శమించి పాపాలు నశించి అతడు పరమాత్మ స్వరూపుడే అయిపోతాడు. అతనికి సర్వోత్తమమైన బ్రహ్మానందము అనుభవంలోకి వస్తుంది.
ఓకే మేడం, నేను చెప్తాను మేడం.
ఆ చెప్పండి.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ BHAGAWADGITA అధ షష్ఠోధ్యాయః. ఆత్మ సంయమయోగః. శ్రీ భగవాన్ ఉవాచ. ప్రశాంతమనసో హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతామకల్మషం. ప్రశాంత చిత్తుడు మనస్సు అయిన యోగిని బ్రహ్మానందానుభూతి తనను తానుగా వరిస్తుంది.
రాధా మేడం.
ప్రశాంతమనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతామకల్మషం. ప్రశాంతమైన మనస్సు కలవాడును, పాపరహితుడు, రజోగుణము శాం రజోగుణము శాంతమైన వాడును, అనగా ప్రాపంచిక కార్యముల యందు ఆసక్తి తొలగిన వాడును, సచ్చిదానంద ఘన పరమాత్మ యందు ఏకీభావము పొందిన వాడును అగు యోగి బ్రహ్మానందనం బ్రహ్మానందము పొందను.
అంటే భౌతిక కల్మషము నుండి విడువడి భగవంతుని దివ్యమైన సేవలో నెలకొనడమే బ్రహ్మ భూత స్థితి. అంటే మద్భక్తిం లభతే పరాం అంటే భగవంతుని పాద పద్మములపై మనసుము మనసు అనేది లగ్నము కానంత వరకు మనిషి బ్రహ్మ భావనలో నిలువలేడు. సవై మనః కృష్ణ పాదార విందయో, భగవంతుని దివ్యమైన ప్రేమయుత సేవలో సర్వదా నెలకొనడం అంటే కృష్ణ భక్తి భావనలో నిలిచి ఉండడం అంటే రజోగుణము నుండి సమస్త భౌతిక కల్మషము నుండి యథార్థంగా ముక్తిని పొందడమే అవుతుంది. అంటే ఇంద్రియముల నుండి ఇక్కడ మళ్ళీ మనకు భౌతిక కల్మషము అంటే ఇంద్రియాల నుండి మన మనస్సుని ఏం చేసుకోవాలి? మరల్చుకోవాలి.
మరచిపోవాలి. ఉమ్.
అంటే ఇంద్రియాల వైపు వెళ్ళకూడదు. భౌతిక కల్మషాలంటే అవే కదా మనకు.
అవును.
అందుకే మానవుడు ముక్తిని ఏ విధంగా పొందుతాడు, అన్నిటి నుండి ముక్తుడవుతాడు అని చెప్పాడు. ఎప్పుడు ముక్తుడవుతాడు అంటే భౌతికమైనటువంటి కల్మషాల నుండి అంటే ఇంద్రియాలను తను లోపరుచుకున్నప్పుడే ఈ మానవుడు యోగిగా మారి అప్పుడు అతను ముక్తుడు కావడం అనేది జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇరవై ఎనిమిదవ శ్లోకం.
నిన్న ఆరో శ్లోకమని కొంచెం ఏంటి?
యుంజన్నేవం సదాత్మానం యోగి విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. అంటే యుంజన్నేవన్ యుంజన్ యోగ సాధనలో నెలకొని, ఏవం ఆ విధంగా, సదా సర్వదా ఎల్లప్పుడూ, ఆత్మానం ఆత్మను, యోగి పరమాత్ముని సంపర్కములో ఉన్నట్టివాడు, విగత విడువడి, కల్మషః సమస్త భౌతిక కల్మషముల నుండి, సుఖేన దివ్య సుఖములో, బ్రహ్మ సంస్పర్శం అంటే పరబ్రహ్మంతో నిరంతర సంపర్కముతో, అత్య అత్యంతం మహోన్నతమైన సుఖం సుఖాన్ని అశ్నుతే పొందుతాడు. అంటే యుంజన్నేవం సదాత్మానం యోగి విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. పాపరహితుడైన ఆ యోగి పూర్వోక్త రీతిగా నిరంతరము ఆత్మను పరమాత్మయందే లగ్నమునర్చును. అంటే పరమాత్మయందే నిలుపుకుంటాడు. అంటే పరబ్రహ్మ పరమాత్మ ప్రాప్తి రూపమైన అపరిమితానందమును హాయిగా అనుభవించును. ఏ విధంగా అంటే ఆత్మ నిగ్రహము కలిగినటువంటి యోగి యోగి సాధనలో నిరంతరము నెలకొన్నవాడై సమస్త భౌతిక సంపర్కము నుండి ముక్తుడై భగవంతుని దివ్యమైన ప్రేమయుత సేవలో మహోన్నతమైన పరిపూర్ణ సుఖస్థితిని పొందుతాడు. యోగి ఏ విధంగా పొందుతాడు అనేది మనకి చెప్పడం జరిగింది. శ్లోకం చెప్తాను మ్యామ్. యుంజన్నేవం
యుంజన్నేవ
యుంజన్నేవం
సదానా సదాత్మానం
ఆత్మానం
సదాత్మానం
యోగి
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 విగత కల్మషః
విగత కల్మష
విగత కల్మషః
సుఖేన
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 బ్రహ్మ సంస్పర్శం
బ్రహ్మ సంస్పర్శం
సంస్పర్శం
అత్యంతం
అత్యంతం
సుఖమశ్నుతే.
సుఖమశ్నుతే.
సమశ్నుతే.
యుంజన్నేవం సదాత్మానం
యుంజన్నేవం సదాత్మానం
యుంజన్నేవం మానం
యోగి విగత కల్మషః
యోగి విగత విగత కల్మషః
విగత కల్మషః
సుఖేన బ్రహ్మ సంస్పర్శం
సుఖేన బ్రహ్మ సంస్పర్శం
స్పర్శం
అత్యంతం సుఖమశ్నుతే.
అత్యంతం సుఖమశ్నుతే.
సుఖమశ్నుతే.
చెప్పొచ్చు.
నేను చెప్తాను.
చెప్తాను సరే చెప్ప.
ఆ.
యుంజన్నేవం సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. ఎటువంటి దోషభావాలు లేకుండా మనస్సును యోగమందే లగ్నం చేసిన వాడు బ్రహ్మజ్ఞాని అయి శాశ్వతానందాన్ని నిరాటంకంగా పొందుతాడు.
నేను చెప్తాను మేడం. యుంజన్నేవం సదాత్మానం యోగి విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంత సుఖమాశ్నుతే. ఈ విధంగా తమ యోగిని ఎల్లవేళలా నిలబెట్టుకున్న యోగికి పాపాలన్నీ తొలగిపోతాయి. అందువల్ల అతడు పరమాత్మ స్వరూపమైన అనంతమైన ఆనందాన్ని సునాయంగా సునాయాసంగా పొందగలుగుతాడు. Okay madam.
Radha ma'am
Madam చెప్పారా?
చెప్పండి.
చెప్పండి మేడం.
యుంజన్నేవం సత్
చెప్పండి మ్యామ్.
యుంజన్నేవం సదాత్మానం యోగి విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. పాపరహితుడైన ఆ యోగి పూర్వోక్త రీతిగా నిరంతరము ఆత్మను పరమాత్మయందే లగ్నమునర్చుచు పరబ్రహ్మ పరమాత్మ ప్రాప్తి రూపమైన అపరిమితానందమును హాయిగా అనుభవించును.
అవును. అంటే ఆత్మానుభూతి అంటే భగవంతుని సంబంధములో మనిషి తన సహజ స్థితిని తెలుసుకోవడము అని అర్థం. వ్యక్తిగత ఆత్మ భగవంతుని అంశ. భగవంతునికి దివ్యమైన సేవ చేయడమే అతని స్థితి. ఈ దివ్య సంపర్కమే బ్రహ్మ సంస్పర్శ అని పిలువబడుతుంది. ఆ మ్యామ్, గీత మహత్యం చెప్పుకుందామా?
ఓకే.
సరే మేడం.
ఆ ఒక్కొక్కరు ఆరారు చెప్పాలి మ్యామ్, లెక్క పెట్టుకోండి.
సరే మేడం.
ఆరారు స్టార్ట్ చేయండి మ్యామ్.
శ్రీ పరమాత్మనే నమః. గీతా మహత్యం ధరోవాచ భగవాన్ పరమేశాన్ భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభు. శ్రీ విష్ణుర్వాచ ప్రారబ్ధం భుజ్యమానో హి గీతాభ్యాసరత సరత సదా సముక్తః స ముఖీ లోకే కర్మాణనుపలిప్యతే మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స శం న కుర్వంతి నళినీదళముంభవాత్. గీతాయ పుస్తకం యత్ర యత్ర పాఠం ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై.
సర్వే దేవాంచ ఋషాయ యోగినా పన్నగాచయ గోపాల గోపికా వాపి నరోదవ పార్షదై సహాయ జయతే శీఘ్రం యత్ర గీత ప్రవర్తతే యత్ర గీతా విచారం చ పఠనం పాఠం పఠనం పాఠం పఠనం పఠనం పాఠనం శత్రుం తత్రహం నిశ్చతం పశ్యతి పృథ్వీ నివాసామి సదైవ హి. ఓకే.
ఆ మ్యామ్.
చదువుతా మేడం.
గీత ఆ చదవండి చదవండి మ్యామ్, పర్లేదు.
చదువు. గీతాశ్రయోహం తిష్టామి గీతా మే చోత్తమం గృహం గీతా జ్ఞానముపాశ్రిత్య త్రిలోకాం పాలయామ్యహం. గీతా మే పరమా విద్యా బ్రహ్మరూపాన సంశయః అర్ధమాత్రాక్షరా నిత్యా సనిర్వచ్యావదాత్మికా చిదానందేన కృష్ణేన ప్రోక్త సముఖతోర్జునం వేదత్రయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజసా యోష్టాదశ జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం స లభతో తతో యాతి పరం పదం. పాఠే సమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. త్రిభాగం పఠమానస్తు గంగా స్నానఫలం లభేత్ షడంశం జపమానస్తు సోమయాగఫలం లభేత్.
ఆమె ఏకాధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకామవాప్నోతి గణో భూత్వా వసేచ్చిరం. అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి నరతాం యావన్మనుకాలం వసుంధరే. గీతాయాః శ్లోకదశకం సప్త పంచ చతుష్టయం ద్వౌ త్రీనేకం తదర్ధం వా శ్లోకానాం యః పఠేన్నరః చంద్రలోకమవాప్నోతి వర్షానామయుతం ధ్రువం. గీతా పాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమం. గీతేత్యుచ్చర సంయుక్తో మ్రియమానో గతిం లభేత్. గీతార్థాశ్రవణాసక్తో మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణువా సహ మోదతే.
గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞే దేహంతే పరమం పదం. గీతామాశ్రిత్య బాహవో భుజో జనకాదయః నిర్దుతా కల్మషాలోకే గీతాయాతాః పరం పదం. గీతాయా పఠనం కృత్వా మహత్యం నైవ యః పఠేత్ వృథా పాఠో భవేత్ తస్య శ్రమ ఏవాహ్యుదాహృతః. ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః తత్తత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మహాత్మ్యమేతద్గీతాయా మయా ప్రోక్తం సనాతనం గీతాంతే చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఇతి శ్రీవరాహపురాణే గీతామహత్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై.
కృష్ణ.
విదేశాలలో అంటే మన భగవద్ BHAGAWADGITA ని విదేశాలలో దీనిని ఇప్పటికే విద్యార్థులందరికీ పాఠ్యాంశంగా చేస్తున్నారు. అధికారులకు దీని ఆధారంగా ప్రత్యేక శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నారు. మన దేశంలో కూడా BHAGAWADGITA ను అతి విస్తృతంగా ప్రచారం చేయవలసి ఉంది.
ఉమ్.
శిక్షణను ఇయ్యవలసి ఉంది. శ్రద్ధతో గీతను అధ్యయనం చేసి ఆ మార్గంలో ప్రయాణిస్తే మన దేశాన్ని, వ్యక్తులను పట్టి పీడిస్తున్నటువంటి పెను సమస్యల నుండి వెంటనే మటుమాయమవుతాయి.
ఉమ్. అవును,
మీరేమంటారు? ఒకసారి చెప్పొచ్చు.
అంతే కదా మరి. చిన్నప్పటి నుంచి పిల్లలకి గీత అలవాటు చేస్తే క్రమేణా ప్రకృతిలోనే మార్పు వస్తుంది, పిల్లల్లోనే మార్పు వస్తుంది, అందరిలో కూడా చేంజింగ్ వస్తుంది మరి.
అవును.
మార్పు రావాలి. వాళ్ళు ఎటు పోతున్నారు అనేది తెలియాలి.
కావాలి. అవును. అవును.
ఆ దారి ఎక్కడికి? ఎక్కడ అంటే మంచి మార్గంలో వెళ్తున్నామా?
ఉమ్.
చెడు మార్గంలో వెళ్తున్నామా?
అవును. పిల్లల ఆలోచన విధానం తేడా ఉంది కాబట్టి గీతాభ్యాసం కంపల్సరీ చేయాలి.
హ్మ్. తప్పకుండా. అది చదవాల్సిందే ఇంకది. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఏం అవసరమని అనుకున్న వాళ్ళే జీవితంలో మాత్రం చదవాల్సిందే ఇంక దాన్ని. కాకపోతే ఏంటంటే, ఎప్పుడో చదివేదానికంటే అంతా అయిపోయినాక చదివిన కాటికి కాలు చాచినాక చదివినా లాభం లేదిక్కడ.
ఉమ్. అవునవును. అవును.
అది
చెప్పినా ఎవరు వినరు. అదేదో ఈ పిన్న వయసులోనే ఎందుకు చదవకూడదు?
ఉమ్. ఉమ్. అవును మేడం.
వాళ్ళకు కూడా కొంచెం నెత్తిలో వస్తది, చదవాలి అన్నట్టు ఇది అయిపోతుంది.
హ్మ్. అంటే ఒక క్రమశిక్షణగా పెరుగుతారు గదా!
ఆ, క్రమశిక్షణ.
ఉమ్.
హ్మ్.
ఆలోచన సరళి మారుతది పిల్లల్లో.
చాలా మారిపోతుంది మ్యామ్. చాలా
అవును.
ఉమ్.
మారుతుంది. అస్తమానం డబ్బు, డబ్బు, చదువు, డబ్బు, చదువు, డబ్బు ఈ రెండే కాదు కదా! సంస్కారం లేని చదువు ఎంత చదువు చదివినా వేస్ట్.
అవును. అది అది అవును.
మ అందుకే ప్రతి ఒక్కరు BHAGAWADGITA ను మనము చదువుదాము, చదివిద్దాము, విందాము, వినిపిద్దాము. గీత నేర్చుకో, రాత మార్చుకో. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీ.
జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనకు శ్రీ దేవి భాగవతము ఉంటుంది.